ఆధునిక జీవన విధానం అనేక అనారోగ్య సమస్యలకు దారితీస్తుంది. జిహ్వ చాపల్యంతో అనేకమంది ప్రతిరోజూ కొవ్వు ఎక్కువగా ఉండే ఆహార పదార్థాలను తినేస్తూ గుండె జబ్బులను కొని తెచ్చుకుంటున్నారు. మనలో కొవ్వు తగ్గటానికి కడుపు మార్చుకోవలసిన అవసరం లేదు. మీకు నచ్చిన తిండి తింటూనే కొవ్వు కరిగించుకోవచ్చని భారతీయ వైద్యశాస్త్రం ఆయుర్వేదం చెబుతుంది. సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలంటే మనం తీసుకునే ఆహారంలో తీపి, పులుపు, ఉప్పు, వగరు వంటి రుచులన్నీ ఉండాలన్నది ఆయుర్వేద జీవన విధానం. మీ జిహ్వ చాపల్యాన్ని తీరుస్తూ కొవ్వును కరిగించే పన్నెండు రకాల ప్రకృతి సిద్ధమైన సహజమైన ఆహారం గురించి తెలుసుకుందాం. కరివేపాకు. ఆహారంలో కరివేపాకును వాడటం వల్ల బరువు తగ్గుతారు. ఈ ఆకుల్లోని పదార్థాలు కొవ్వును, విషపదార్థాలను తొలగించి వేస్తాయి. శరీరంలో పేరుకుపోయిన చెడు కొవ్వును కూడా కరిగించి వేస్తాయి. కరివేపాకు ఆకుల రసం తీసి పాలల్లో కలుపుకుని తాగిన మంచి ఫలితం ఉంటుంది. క్యాబేజీ. దీనిని ఉడికించి లేదా పచ్చిది తిన్నా ఎంతో మేలు చేస్తుంది. చక్కెరతో పాటు ఇతర కార్బోహైడ్రేట్లను ఇది కొవ్వుగా మారకుండా ఆపుతుంది. బరువు తగ్గించే అద్భుతమైన ఆకుకూర. ఇది క్యాబేజీని తురుముకుండా తరిగి సలాడ్స్లో తీసుకుంటే క్యాన్సర్ నిరోధకంగా పనిచేస్తుంది. యాలకులు. మనం మసాలాలో వాడే యాలకులు కొవ్వు కరిగించడానికి అమోఘంగా పనిచేస్తుంది. జీర్ణశక్తిని పెంచి ఆహారాన్ని వంట పట్టించే శక్తి వీటికి ఉంది. ముంగ్ దాల్. చిక్కుడు విత్తనాల నుంచి వచ్చే ఈ పప్పులో విటమిన్ ఏబిసిడిలు ఉన్నాయి. వీటికి తోడు కాల్షియం, ఐరన్, పొటాషియం కూడా ఉంటాయి. దీనిలో కొవ్వు తక్కువగా ఉండడమే కాక ప్రోటీన్లు, పీచు పదార్థాలు బాగా ఉంటాయి. దాల్చిన చెక్క, లవంగాలు. భారతీయ మసాలా వంటకాల్లో వాడే దాల్చిన చెక్క, లవంగాలు వంటివి ఇన్సులిన్ ఉత్పత్తిని బాగా పెంచి గ్లూకోజ్ స్థాయిని అదుపులో ఉంచుతాయి. చెడు కొలెస్ట్రాల్ను నియంత్రించడమే కాక డయాబెటిస్ రాకుండా ఆపుతాయి. వెల్లుల్లి. కొవ్వును కరిగించే మరో అద్భుత పదార్థం వెల్లుల్లి. దీనిలో సల్ఫర్తో కూడిన అలిసిన్ అనే పదార్థం యాంటీబ్యాక్టీరియల్గా పనిచేస్తుంది. దీనివల్ల కొలెస్ట్రాల్ తగ్గి గుండె ఆరోగ్యంగా ఉంటుంది. పసుపు. ఇందులో కుర్కుమిన్ అనే పదార్థం జన్యు లోపాల వల్ల వచ్చే మార్పులను అడ్డుకుంటుంది. పసుపును నిత్యం కూరల్లో వాడాలి. క్రమం తప్పకుండా దీనిని తీసుకోవడం వల్ల రక్తపోటు పెరగకుండా ఉంటుంది. అంతేకాకుండా కొవ్వును కూడా తగ్గిస్తుంది. రాగులు, జొన్నలు, సజ్జలు.
రాగులు, జొన్నలు, సజ్జలు వంటి తృణ ధాన్యాలు శరీరానికి చాలా అవసరం. రాగుల్లో అద్భుతమైన పోషక విలువలు ఉన్నాయి. ప్రతిరోజూ గ్లాసుడు రాగి జావ, ఒక జొన్న రొట్టె తీసుకుంటే మీ ఆరోగ్యానికి ఎలాంటి డోకా ఉండదు. ఇది శరీరంలో ఉండే చెడు కొలెస్ట్రాల్ని కరిగించి వేస్తుంది. బీట్రూట్తో బీపీకి చెక్. అధిక రక్తపోటుతో బాధపడుతున్నారా? అయితే బీట్రూట్ రసాన్ని తాగండి. ఎందుకంటే ఇది అధిక రక్తపోటును బాగా తగ్గిస్తుందని తాజా అధ్యయనంలో వెల్లడైంది. ఇందులోని నైట్రేట్లు రక్తంలో కలిశాక నైట్రిక్ ఆక్సైడ్ను ఉత్పత్తి చేసి రక్తనాళాలను విప్పారేలా చేసి రక్తపోటు తగ్గించేందుకు దోహదం చేస్తుంది. ఫలితంగా గుండె ఆరోగ్యంగా ఉండటానికి తోడ్పడుతుంది. కాబట్టి ప్రతిరోజూ రెండు వందల యాభై మిల్ది గ్రాముల పచ్చి బీట్రూట్ రసాన్ని తాగితే ఎంతో మేలు జరుగుతుంది. దీనిలో విటమిన్లు, ఖనిజాలు, అమైనో యాసిడ్లు పుష్కలంగా ఉన్నాయి. బీట్రూట్కు ఎరుపు రంగును కలిగించే బీటాసయానిన్ పెద్దపేగుల్లో క్యాన్సర్తో పోరాడే లక్షణాలు కలిగి ఉంది. పచ్చిమిర్చి. పచ్చిమిర్చిలో కారం మితిమీరితే చెడు చేస్తుంది. మితంగా వాడితే కొవ్వును కరిగిస్తుంది. మిరపకాయల్లో ఉంటే కాపాసిన్ అనే పదార్థం జీవరసాయన చర్యలు సరిగ్గా జరగడానికి సహాయం చేస్తుంది. మిరపకాయలు మితంగా వాడటం వల్ల బీపీ తగ్గుతుందని పరిశోధనలలో తేలింది.